DIRECT NEWS channel కి స్వాగతం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం శ్రీనివాసపురం గ్రామంలో గ్రామ సర్పంచ్ కట్టా శ్రీనివాసరావు, ఎన్ఆర్ఐ యలమంచిలి శ్రీనివాస చౌదరి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ముగ్గుల పోటీలో మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులతో ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా విజయవంతం చేశారు. అనంతరం ముగ్గుల పోటీలో గెలిచిన మహిళలకు సర్పంచ్ కట్టా శ్రీనివాసరావు, ఎన్ఆర్ఐ శ్రీనివాస చౌదరి ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళా విజేతలకు బహుమతులు అందజేశారు. శ్రీనివాసపురం గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏమా ఎవరు అమ్మ ఎక్కడ వేసేది? ముగ్గుల పోటీలను పర్యవేక్షిస్తున్నారు మదర్ తెరెసా యూత్ అధ్యక్షుడు జింకల కొండలరావు గారు. వారికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ఈ ముగ్గుల పోటీలకు సహకరించిన తెలియజేస్తున్నాను. అందరూ బయటికి వెళ్ళాలండి, అందరూ బయటికి వెళ్ళాలా?
నీకే చెప్పేది, ఆ ప్యాకెట్లు మొత్తం బయట పెట్టు.
అందరూ బయటికి వెళ్ళాలండి.
ఇంకెవరైనా కల్పించుకోవాలి.
గ్రామ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మనం ముగ్గుల పోటీ నిర్వహించుకున్నాం. మహిళలు మంచి ఉత్సాహంగా ముగ్గులు వేశారు. అందరికీ కూడా ప్రైజ్ మనీ ఇచ్చాం. అలా అని ఒక ప్రైజు పది ప్రైజులు మెయిన్ డిసైడ్ చేసాం. వేసిన మహిళలందరికీ కూడా తలా ఒక డిస్ట్రిబ్యూట్ ప్రైజ్, కన్సల్టెంట్ ప్రైజ్ ఇచ్చాం. అలా అని శ్రీనివాసపురం నన్ను గెలిపించినందుకు వాళ్ళందరికీ ఎల్లవేళలా ఈ ఐదు సంవత్సరాలు నా బాధ్యతగా నేను స్వీకరించి వాళ్ళని అన్ని విధాల్లో ముందుకి వాళ్ళని నడుస్తూ వాళ్ళని నడిపిస్తూ నేను కూడా వాళ్ళతో పాటు అడుగు వేసుకుని నడుచుకుంటా మంచి పనులు చేస్తా. అలా అని జనానికి నేను నన్ను గెలిపించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఈ డబ్బాలలో నిలబడాను. ఈ డబ్బాలలో ఎవరమ్మా ఇక్కడ రండి.
కన్సల్టేషన్ బహుమతిలో మొదటి వార్డు మెంబర్ చింతల వేణుల నరసింహారావు గారు పాల్గొనాలండి.
ఇటు సైడ్
అలాగే.
సూర్యగారు సతీష్.
ముందుగా శ్రీనివాసపురం గ్రామ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా మా యువత కానీ, దీనికి సహకరించిన పిల్లలు దగ్గర నుంచి పెద్దల వరకు సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఉత్సాహంగా మా మహిళలు పాల్గొనడం జరిగింది.
అరే, ఆ బండ్లు ఎవరు పెట్టింది?
పాల్గొన్న ప్రతి ఒక్కరికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ ప్రైజెస్ అందించడం జరిగింది.
వాళ్ళు వేయాలి మాట.
అట్లానే ఒకటి నుంచి పది ఒకటి నుంచి దాదాపు ఒక ఐదు వందల యాభై మంది పైన ముగ్గు ముగ్గులు వేయటం జరిగింది. వాటిలో ఒక పది వరకు ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూషన్ వివిధ రకాల ఐటమ్స్తో డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూషన్ చేయటం జరుగుతుంది. దానికి న్యాయ నిర్ణేతలుగా వేరే ఊరు నుంచి తీసుకొచ్చి దాని దాని ద్వారా మొదటి పది మందిని గుర్తించి వాళ్ళకి ప్రైజ్ మనీ ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతుంది. అట్లానే దీనికి సహకరించిన చిన్నలే కానీ, పెద్దలే కానీ, వృద్ధులే కానీ, లేడీస్ అయినా కానీ అందరికీ ధన్యవాదాలు.